ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024 ఏప్రిల్ 14 ఆదివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు అంత అనుకూలమైన రోజు కాదు. మీ మనస్సులో ఏముందో అర్థం చేసుకోవడం మీకు చాలా కష్టంగా అనిపించవచ్చు. మీరు మీ కుటుంబ సమస్యల గురించి ఆందోళన చెందే అవకాశం ఉంది. అందుకే అనవసరంగా కంగారు పడే బదులు ఆ సమస్యలపై చర్చించి పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఉద్యోగస్తులు తమ పని పట్ల విధేయత చూపుతారు మరియు మీరు ఆర్థికంగా లాభపడతారు. మీ స్వంత సంపాదనని ఖర్చు చేసే హక్కు మీకు ఉంటుంది మరియు మీరు దాన్ని మీకు కావలసిన దానిపై ఖర్చు చేయవచ్చు. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది మరియు మీకు సంతృప్తిని ఇస్తుంది. మీరు డబ్బు విషయాల్లో కూడా ప్రయోజనం పొందవచ్చు. తద్వారా మీరు ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మరియు మీ శరీరానికి విశ్రాంతినివ్వాలి. మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని గుర్తుంచుకోండి. తద్వారా మీరు మీ పనిని సరిగ్గా చేయగలరు. ఈ రోజు నుండే మీరు మీ రాబోయే పనుల్ని జాగ్రత్తగా చేయడం ప్రారంభించాలి. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివస్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.